ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. Hi and I'm Doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karmaviparyasa. So thirteenth హైదరాబాద్లో అపాయింట్మెంట్స్ ఉన్నాయండి. ఎవరైనా హోరోస్కోప్ అనాలిసిస్ కావాలనుకున్న వాళ్ళు మీరు ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కు కాల్ చేయగలరు. సరే, మరి ఈరోజు మనకు పితృపక్షాలు ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నాయి కదండి. సో మరి మనము ఏ ఏ తిథులు ఉన్నప్పుడు ఎటువంటి రిజల్ట్స్, అంటే ఏ ఏ తిథుల్లో పితృపక్ష పూజలు చేసినప్పుడు ఎటువంటి రిజల్ట్స్ వస్తాయనేది చూద్దాం. సో నెంబర్ వన్, పాడ్యమి రోజు చేసినప్పుడు ధనం సిద్ధిస్తుందంట. ద్వితీయం రోజు చేసినప్పుడు రాజయోగాన్ని, తృతీయ శత్రునాశనము, చతుర్దశి ధర్మగుణము, ఇష్టకామ్యము, తర్వాత సకల సంపదల ప్రాప్తి, తర్వాత పంచమి రోజు చేసినప్పుడు లక్ష్మి సిద్ధిస్తుందంట. షష్టమి రోజు విపరీతమైన గౌరవము, నేమ్ అండ్ ఫేమ్ వస్తుందంట. సప్తమి రోజు చేసినప్పుడు యజ్ఞం చేసిన ఫలము, అంతేకాకుండా ఇంట్లో ఎవరికైనా వివాహాలకు సంబంధించిన ట్రబుల్స్ ఉన్నా కూడా క్లియర్ అయిపోతాయి. అష్టమి రోజు ఆయుష్ దోషాలు నివారణ అవుతాయి. అంతేకాకుండా ధనకారకము, బుద్ధి కుశలత. నవమి రోజు చేసినప్పుడు ముఖ్యంగా మన తల్లిదండ్రులకు చాలా అద్భుతంగా ఉంటుంది. అంతేకాకోకుండా అనుకూలవతి అయిన భార్య వస్తుందంట పురుషులకైతే, అదే స్త్రీలకైతే అనుకూలవతి అయిన భర్త లభిస్తాడు. దశమి రోజు చేసినప్పుడు పశు సంపద వృద్ధి, అంతేకాకుండా విపరీతమైన అంటే ఆ పాజిటివ్ ఎనర్జీతో పాటు మంచి భక్తి కూడా అభివృద్ధి చెందుతుందంట. పదకొండవ రోజు చేసినప్పుడు అంటే ఏకాదశి రోజు చేసినప్పుడు సకల పాపాలు నివారణ అవుతాయి. అంతేకాకుండా వేద జ్ఞానము, కుటుంబ క్షేమము, కొన్ని తరముల పాటు మనకు సిరి సంపదలు కలుగుతాయి అని చెప్పారు. తర్వాత ద్వాదశి రోజు చేసినప్పుడు మనకు సంపూర్ణ జయము. త్రయోదశి రోజు చేసినప్పుడు మనకు దీర్ఘాయువు, ఆరోగ్యము, బంధుమిత్రుల సౌఖ్యము, సంఘంలో గౌరవము లభిస్తుందంటారు. మనకు చతుర్దశి రోజు చేసినప్పుడు ఆయుధాల నుంచి రక్షణ, అంటే ఎస్పెషల్లీ మిలిటరీలో ఉన్న వాళ్ళకి కానీ జయం లభిస్తుంది, మంచి ఆయుధాల నుంచి కూడా రక్షణ లభిస్తుంది, ఎటువంటి కీడు జరగదు అని చెప్తున్నారు. తర్వాత ఇక చతుర్దశి తర్వాత వచ్చే అమావాస్య రోజు చేసినప్పుడు సమస్త శుభములు, ఈ పద్నాలుగు రోజుల్లో ఏమేమి వస్తాయో అన్నీ కూడా ఆ రోజు చేసినప్పుడు వస్తాయని మనకు శాస్త్రం చెబుతుంది. సో కాబట్టి మీరు కూడా ఈ తిథుల్లో పితృపక్షాలకు సంబంధించిన పూజలు చేసుకొని బ్రహ్మాండమైన రిజల్ట్స్ పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.